దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. తమకు తెలియని విషయములను గూర్చి దూషించుచు తమ దుష్ప్రవర్తనకు ప్రతిఫలముగా హాని అనుభవించుచు తాము చేయు నాశనముతోనే తామే నాశనము పొందుదురు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఉదయకాల సమయంలో తమకు తెలియని విషయములను గూర్చి దూషించుచు తాము చేయు నాశనములోనే తామే నాశనము పొందుతున్నారట. దేవుని బిడ్డలారా, ఎవరు వీళ్ళు? ఏమండి, ఎవరు తీసుకున్నటువంటి గోతిలో వారే పడుతారు అని సామెత ఉంది కదా. అయితే ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే నిన్ను నాశనము చేయాలని, నీ జీవితాన్ని నీ కుటుంబాన్ని పాడు చేయాలని తెలియని విషయములను గూర్చి వారు మిమ్మల్ని దూషిస్తూ, ఏంటి తెలియని విషయము, నీవెవరివి, నువ్వు ఎవరిని నమ్ముకున్నావు, ఎవరిని ఆశ్రయించావు అనేది వారికి తెలియకుండా, వారు తెలియని విషయంలో గూర్చి వారు నిన్ను దూషించుచు తమ దుష్ప్రవర్తనకు ప్రతిఫలముగా హాని అనుభవించుచు తాము చేయు నాశనములతోనే తామే నాశనము పొందుతూ ఉన్నారట. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. ఎస్తేరు గ్రంథములో మూడవ అధ్యాయములో దేవుని బిడ్డలారా, హామాను ఉన్నాడు. హామాను రాజు దగ్గర ఉంటూ ఉన్నాడు. తను బయటికి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా అతనికి సాగిల పడతా ఉండడం జరుగుతుంది. అయితే అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి మొర్దెకై, అతడు హామాను వచ్చినప్పుడు వంగకయు నమస్కరింపకయు ఉండుట హామాను చూచినప్పుడు బహుగా కోపగించి మొర్దెకై ప్రాణమును తీయాలని చెప్పేసి అని ఆలోచన కలిగి ఉన్నాడట. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మొర్దెకై హామానుకు ఎందుకు వంగకయు నమస్కరింపకయు ఉన్నాడు? ఆయన అక్కడ ఉన్నటువంటి వారు అంటూ ఉన్నారు, ఏంటయ్యా మేమందరం ఇలా చేస్తూ ఉన్నాము, మరి నీవెందుకు అతను వచ్చినప్పుడు అలా చేయడము లేదు అని చెప్పేసి అన్నప్పుడు అతను అంటున్నాడు, యూదులను ఆ పని చేయజాలనని, నేను ఆయనకి నేను వంగి నమస్కరింపను, నా దేవుడికి మాత్రమే నేను అలాగున ఉంటాను అని చెప్పేసి అని అంటున్నప్పుడు హామానుకి కోపం వచ్చి ఉన్నది. ఆహా, ఈయన ఇలాగ చేస్తాడా, ఈయనని నేను నాశనము చేయాలి అని చెప్పేసి అని ఒక ఆలోచన, ఒక ప్లాన్ చేస్తా ఉన్నాడు. కానీ దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి యొక్క మొర్దెకై గనుక దేవుడు అతన్ని తప్పించి ఉన్నాడు. ఆయన యొక్క మాట చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. ఎస్తేరు ఏడవ అధ్యాయము పదవచనంలో, కాగా హామాను మొర్దెకైకి సిద్ధము చేసిన ఉరికొయ్య మీద వారు అతనినే ఉరి తీసిరి. అప్పుడు రాజు యొక్క ఆగ్రహము చల్లారెను. ఒక నీతిమంతుని చంపాలని, ఒక నీతిమంతుని నాశనము చేయాలని, నీతిమంతుని యొక్క సంతానమును కూడా నాశనము చేయాలని మొర్దెకై పన్నంగం పండి ఉన్నాడు. అతని యొక్క ఆలోచనలు, అతని యొక్క ఆ యొక్క స్థితిగతులన్నింటిని కూడా రాజుకు తెలియజేయడం జరిగింది. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే రాజుకు ఆ విషయములన్నీ తెలియజేయబడ్డాయో రాజుకి కోపం వచ్చి ఉన్నది. అలాగూ ఎలాగూ చేస్తాం మనము, అది తప్పు కదా అని చెప్పేసి అని ఎవరైతే వారిని నాశనము చేయాలని, ఎవరైతే వారిని ఉండకుండా చేయాలని చూసారో ఆ వారి యొక్క ఆలోచనలో వారినే వారిని మనము చంపాలి అని చెప్పేసి అని ఆలోచన కలిగి ఉన్నాడు. వెంటనే ఈ యొక్క మొర్దెకైకి ఎలాంటి పరిస్థితి కలగజేయాలని హామాను చూశాడో అదే పరిస్థితి హామానుకు, హామాను కుటుంబానికి వచ్చి ఉన్న దేవుని బిడ్డలారా. అంతేకాదు, దానియేలు విషయంలో కూడా ఆయన చేసినటువంటి పనికి ఆయన దగ్గర ఉన్నటువంటి వారందరూ కూడా పగబట్టి వేరే వ్యర్థంగా ఆలోచన చేసి రాజుకు చెప్పి ఉన్నారు. అయితే ఇక్కడ జరిగినటువంటి కార్యము చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే దేవుని బిడ్డలారా, దానియేలు ఆరవ అధ్యాయము, దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. దానియేలును ఆ యొక్క సింహపు గుహలో వేసి ఉన్నారు, కానీ దానియేలుకు ఎలాంటి హాని కలగలేదు. దానియేలుకు హాని కలగకపోవడం గల కారణం ఏంటిదంటే దానియేలు భక్తి గలవాడైనందున అతనికి ఏ హాని కూడా కలగలేదు. అయితే దానియేలు విషయమై ఆలోచన చేసిన వారి పరిస్థితి ఏమైందని మనము చూసుకున్నట్లయితే ఇక్కడ దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో రాజు ఆజ్ఞ ఇయ్యగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను వారు తోడుకొని వచ్చి సింహముల గుహలో పడద్రోసిరి. వారిని, వారి కుమారులను, వారి భార్యలను పడద్రోసిరి. వారు ఆ గృహ అడుగునకు రాకమునిపే సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సహితము పగలగొరికి పొడి చేసెను. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగిన వారుగా ఉంటారో, శత్రువు నీకు ఎలాంటి హాని చేయాలని తలపెట్టినా, శత్రువు నిన్ను ఏ రీతిగా నాశనము చేయాలని ఆలోచన చేసి పన్నంగము పండినప్పటికీ వాడు చేసినటువంటి ఆలోచనలో, వాడు చేసినటువంటి ఆ యొక్క ఆ యొక్క కుట్రలో వాడు వాడి కుటుంబమే నాశనం అయిపోతూ ఉంది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అదే. శత్రువు మీ విషయమై ఎలాంటి ఆలోచనలు చేసినప్పటికీ మీరు భక్తి కలిగిన వారిగా, భక్తి కలిగినటువంటి కుటుంబముగా మీరు ఉన్నట్లయితే మీరు చూస్తూ ఉండగానే దేవుడు మిమ్మల్ని తప్పించి మీకు చేయాల్సినటువంటి, దుష్టుడు చేయాల్సినటువంటి ఆ యొక్క ఆలోచన దుష్టుడికే తిరిగి మరలా జరుగుతూ ఉంటూ ఉంది. ఏ ఒక్కరు ఆ కుటుంబంలో మీ కొరకు చెడు చేయాలని ఆలోచన చేసి ఉన్నారో దేవుడు మాత్రము ఆ కుటుంబాన్ని నాశనం చేసేటటువంటి ఆజ్ఞని ఇచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నీవు నీ కుటుంబము భక్తి కలిగి ప్రార్థన చేసిన వారిగా ఉండి ఆయనకే మొక్కేవారిగా, ఆయనకే నమస్కారం చేసేవారిగా, ఆయనకే సాగిలపడేవారిగా మీరు ఉన్నట్లయితే ఇంత గొప్ప కార్యములు దేవుడు మీ కుటుంబంలో చేసి మిమ్మల్ని విడిపించి తప్పించి మీకు విజయమునిచ్చి ఆయన మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.